రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ channel ప్రేక్షకులకు స్వాగతం. బీఆర్ఎస్ రజతోత్సవం ఎవరి కోసం, దేనికోసం? బీఆర్ఎస్ నాయకులు ఈ కింది ప్రశ్నలకు సమాధానం చెప్పండి. దళితుని ముఖ్యమంత్రి చేసినామని చెప్పేందుక, దళితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినందుక, దళితులకు 3 ఎకరాల భూమి ఇచ్చినందుక, గిరిజనులకు 3 ఎకరాల భూమి ఇచ్చినందుక, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేందుక, ముస్లింలకు 12% రిజర్వేషన్ ఇచ్చినందుక, నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇచ్చినందుక, తెలంగాణ యువతకు కాకుండా మన కుటుంబంలో అందరికీ కొలువులు ఇచ్చినామని చెప్పేందుక, ప్రగతి భవన్కి ఎవరిని రానియకుండా ప్రజలను కలవకుండా పాలించినందుక, నేరెళ్లలో దళిత యువకులను చిత్రహింసలు పెట్టినందుక, ఖమ్మంలో రైతులకు బేడీలు వేసి జైలుకు పంపినందుక, తెలంగాణలో మహిళల మీద దాడులు జరుగుతుంటే మౌనంగా ఉన్నందుక, బీఆర్ఎస్ నాయకుల వారసులు మహిళల మీద దాడులు చేస్తే కాపాడనందుక, ఇసుక దందా చేసి వేల కోట్లు కాజేసినందుక, గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వనందుక, సర్పంచులు ప్రజాప్రతినిధులను బిల్లులు ఎగ్గొట్టినందుక, గ్రూప్ 1 పరీక్ష నిర్వహించనందుక, డిఎస్సి ద్వారా టీచర్ల కొలువులు ఇవ్వనందుక, ఇంటర్ విద్యార్థులు 20 మందిని పొట్టన పెట్టుకున్నందుక, 10వ తరగతి పరీక్షా పత్రాలు లీకు చేయించినందుక, ప్రభుత్వ కొలువుల ప్రశ్న పత్రాలు లీకు చేసినందుక, మిషన్ భగీరథ ద్వారా దోచుకున్నందుక, కాళేశ్వరం మేడిగడ్డ పేరిట 1,00,000 కోట్లు దోచుకున్నందుక, ధరణి పేరిట భూములు తమ అనుచరుల మీద పట్టాలు చేయించుకున్నందుక, కల్వకుంట్ల కవిత లిక్కర్ కుంభకోణం చేసి వందల కోట్లు దోచుకున్నందుక, ఈ కారు రేసు ద్వారా కేటీఆర్ ప్రభుత్వ నిధులు పక్కదారి పట్టించినందుక, అధికారం అడ్డం పెట్టుకుని అందరి ఫోన్లు ట్యాపింగ్ చేసినందుక, డ్రగ్స్, గంజాయి, బెట్టింగ్ మాఫియాను నడిపించినందుక, ఎస్సీ కార్పొరేషన్ నిధులు పక్కదారి పట్టించినందుక, దళిత ఉప ముఖ్యమంత్రి రాజయ్యను బర్తరఫ్ చేసినందుక, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మార్చాలని అన్నందుక, ప్రభుత్వ ఉద్యోగులకు 15వ తారీఖు తర్వాత జీతాలు ఇచ్చినందుక, మిషన్ కాకతీయ పేరిట కమిషన్లు మింగినందుక, తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్లు అధికారంలో ఉండి నిరుపేదలకు రేషన్ కార్డులు ఇవ్వనందుక, తెలంగాణ మలిదశ ఉద్యమకారులను నట్టేట ముంచినందుక, 10 ఏళ్ల అధికారంలో ఉండి ఏం సాధించామని గొప్పలు చెప్పుకోవడానికి ఈ మీ రజతోత్సవం? అసలు టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా మార్చి 3 ఏళ్లు ఆటలాడినప్పుడు మూడవ సంవత్సరం కావాలి. కానీ టీఆర్ఎస్ పార్టీ 22 ఏళ్లు కలిసి 25 ఏళ్లు అంటే ఎలా? యావత్ తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఫామ్ హౌస్లో ఉండి అసెంబ్లీకి రాని ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్, ఆయన కొడుకు పిట్టల దొర కేటీఆర్, ఏతుల హరీష్ రావు తుపాకీ రాముడు మాటలు విని మీ సమయం వృధా చేసుకోకండి.